మరక మంచిదే అనే ప్రకటన ఒక ప్రోడక్ట్గా ఉన్నట్లు మార్పు మంచిదే అని చెప్పుకోవటం కూడా మంచిదే. సమాజంలో విప్లవాత్మక మార్పులకి సాంకేతికత అద్దం పడుతుందని చెప్పాలి. అయితే ఇది రాను రాను శాఖోపశాఖలుగా విస్తరించే సమయంలో ఒక్కోసారి కొన్ని వికృతంగా మారతాయి, కొన్ని ప్రకృతి సిద్ధంగానే ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒక 50 సంవత్సరాల క్రితం ఏదైనా కార్యక్రమం జరిగితే, శుభకార్యాలు కానీ అశుభకార్యాలు కానీ ఏం జరిగినా కానీ అప్పట్లో గ్లాసులు తీసుకొని ఆ కార్యక్రమాలకు వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే భోజనాల సమయంలో గ్లాసులు వాడుకునేందుకు ఎవరి లోటా వాళ్ళు, ఎవరి గ్లాసు వాళ్ళు తీసుకువెళ్ళేవారు. ఆ తర్వాత అప్పట్లో ఈ షామియానాలు ఉండే కాదు కాబట్టి అడుగు అడుగున్నర సాపలు, ఈత సాపలు ఉండేవి. అవి ఊరి పెద్ద ఇంటికాడో లేకపోతే 4 కుటుంబాలు కలిసిన చోట వాళ్ళు కొనుక్కునే శక్తి ఉన్న వాళ్ళు కొనుక్కొని వాళ్ళు వినియోగించుకునే వాళ్ళు, తర్వాత ఎవరికి పడితే వాళ్ళకే ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా పెద్ద పెద్ద గిన్నెలు, గంగాళాలు ఇలాంటివి కూడా ఉన్న ఆ ఏరియాలో ఉన్న పెద్దలలో అడిగి తెచ్చుకొని, అరువుగా తెచ్చుకొని ఆ కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత శుభ్రంగా చేసి కడిగిచ్చేవాళ్ళు. ఈ రకంగా ఉండేది. ఇప్పుడు ఎలా వచ్చినాయంటే ఫంక్షన్లన్నీ కూడా షామియానాలు వచ్చాయి. అప్పట్లో పందిర్లు వేసేవాళ్ళు, తాటాకు పందిర్లు వేసేవాళ్ళు. ఆ తర్వాత ఇప్పుడంతా కూడా ప్లాస్టిక్, వాసన లేని పువ్వులు, డెకరేషన్లు ఎక్కువైనాయి వ్యవస్థలో. ఆ రకంగా రావటం, షామియానాలు రావటం, పెద్ద పెద్ద టెంట్లు వేయటం. అప్పట్లో కింద కూర్చొని తినేవాళ్ళంతా కూడా ఇప్పుడు బఫేలు తినటం, బల్లలపై కూర్చొని భోజనం చేసేవాళ్ళ కన్నా కూడా బఫేలో నుంచొని తినేవాళ్ళు ఎక్కువయ్యారు. ఇది ఒక రకంగా మంచిదని చెప్పాలి. అయితే మరికొన్ని చోట్ల పిలుపులు ఎలా ఉన్నాయంటే వాట్సాప్ కాల్కి స్పందించే పరిస్థితి వచ్చింది. కొంతమంది అయితే వాట్సాప్ గ్రూపులో పెడుతున్నారు, రండి మా ఇంట్లో కార్యక్రమం ఉంది, మమ్మల్ని దీవించాలని అంటున్నారు. ఆ వాట్సాప్ ఎవరు చూస్తే వాడు వెళ్ళే పరిస్థితి వచ్చింది. అట్లని చెప్పి అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరిని కూడా కాదనే పరిస్థితి అక్కడ లేదు కాబట్టి ఇలా ముందుకెళ్ళడం జరుగుతుంది. కొంత మేలుంది. కార్యక్రమ నిర్వాహకులకు పిలుపుల్లో ఆత్మీయత పోతుంది, ఆదరాభిమానాలు పోతున్నాయి, కలిసి మాట్లాడుకునే పరిస్థితి ఉండలేదు. అదేవిధంగా వివాహాది శుభకార్యాలకు కూడా ఆ కార్యక్రమాల సమయాల్లో వధువరులను ఆశీర్వదించే వాళ్ళకన్నా విందు భోజనాలకు హాజరయ్యే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఇది నిజమనే చెప్పాలి. అయితే అదే సమయంలో భోజనం చేసిన వారు ఆ నవదంపతులను ఒక్కసారి అక్షంతలు వేసి దీవిస్తే బాగుంటుందనేది నా వ్యక్తిగత అభిప్రాయం. మరి ఎవరిష్టం వాళ్ళదనుకోండి. ఈరోజు రామ అన్నా కానీ వ్యవస్థలో మరో అర్థం ధ్వనించే పరిస్థితి ఉంది కాబట్టి అంతకన్నా ఎక్కువగా మాట్లాడే పరిస్థితి లేదు కాబట్టి అంతవరకు చెప్పగలుగుతున్నాను. నమస్కారాలతో సర్వేశ్వరరావు, 3 media YouTube channel, Vissannapeta మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఉంటాను మరి.